మెగాస్టార్ నటిస్తున్న 156 విశ్వంభరగా తెరకెక్కుతుంది. అయితే వశిష్ఠ మెగాస్టార్ యొక్క లుక్ ని రిలీజ్ చేయకుండా ఒక షాడో రూపంలో టైటిల్ ని రిలీజ్ చేశాడు. అయితే ఇప్పుడు మెగాస్టార్ ఫస్ట్ లుక్ బయటకు వచ్చేసింది. మెగా ఫ్యాన్స్ కి ఆ కిక్ దెబ్బిందంటున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బింబిసార ఫ్రేమ్ మల్లాడి వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. భారీ బడ్జెట్ తో హై టెక్నాలజీ వాల్యూస్ తో ఈ మూవీని రూపొందిస్తున్నారు. సంక్రాంతి టార్గెట్ పెట్టుకుని శరవేగంగా షూటింగ్ చేస్తున్నారు. మరి అదే సమయంలో సినిమాకు సంబంధించిన ఎలాంటి విషయాలు బయటకు రాకుండా జాగ్రత్త తీసుకుంటున్నాడు దర్శకుడు. ముఖ్యంగా సెట్స్ నుంచి Chiranjeevi look and getup leak అవ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. కానీ అధికారంగా రిలీజ్ చేయకముందే ఇప్పుడు అనుకోకుండా చిరంజీవి లుక్ బయటకు వచ్చేసింది. మరి పంచభూతాల కాన్సెప్ట్ తో రూపొందుతున్న socio fantasy adventure movie Vishwambhara ఇప్పటికే విడుదలైన టైటిల్ గ్లిమ్స్, కాన్సెప్ట్ వీడియో విశేషంగా ఆకట్టుకుంది. అందులో చిరంజీవి లుక్ రిలీజ్ చేయకుండా ఆయన షాడో ఇమేజ్ ని మాత్రమే రిలీజ్ చేశారు. దీంతో బిగ్ బాస్ ఎలాంటి గెటప్ లో కనిపిస్తారా అని ఫ్యాన్స్ అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. విశ్వంభర షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ చివరిలో ఒక ప్రత్యేకంగా వేసిన సెట్ లో షూటింగ్ జరుగుతుంది. చిరంజీవి పాల్గొనే కొన్ని కీలకమైన సన్నివేశాలను ఈ షెడ్యూల్లో చిత్రీకరిస్తున్నారు. అయితే సోమవారం ఉదయం అన్నయ్యను కలవడానికి తమ్ముళ్ళు పవన్ కళ్యాణ్, నాగబాబు షూటింగ్ లొకేషన్ కు వచ్చారు. ఈ సందర్భంగా జనసేన పార్టీకి చిరంజీవి 5 కోట్లు విరాళంగా ఇచ్చారు. ఈ విషయాన్ని పార్టీ వర్గాలకు సోషల్ మీడియాలో తెలియజేస్తూ కొన్ని ఫోటోల్ని పంచుకున్నారు మెగా పవర్ స్టార్. ఈ ఫోటోలతో Chiranjeevi maroon colour shirt, blue jeans ధరించి ఉన్నారు. ఆయన మెడలో ఒక లాకెట్ ఉండడం, సినిమా నేపథ్యానికి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ లో పెద్ద హనుమంతుడి విగ్రహం ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక చిరంజీవి హెయిర్ స్టైల్ గత సినిమాలకు డిఫరెంట్ గా ఉండేలా కాస్త రింగులు తిరిగే జుట్టును పెట్టి జాగ్రత్త పడ్డాడు వశిష్ఠ. ఈ విధంగా ప్లాన్ చేయకుండానే విశ్వంభరలోని మెగాస్టార్ లుక్ బయటకు వచ్చేసింది.